Sunday వచ్చిందంటే చాలు నాన్ వెజ్ ఉండాల్సిందే. కానీ నాన్ వెజ్కి combo, perfect combo rice item అయితే బగారా రైస్. అది కూడా మన తెలంగాణ స్టైల్లో బగారా రైస్ చేసినామనంటే ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. సో రెసిపీ అయితే చాలా సింపుల్, ఎలా చేసేయాలో చెప్పేస్తున్నాను, చూసేయండి. సో ఫస్ట్గా ఒక బౌల్ అయితే తీసుకున్నాను, ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను నెయ్యి తినను. సో గీ కూడా వేసేసుకొని వేడయ్యాక Whole garam masala, షాజీరా, దాల్చిన చెక్క, ఆకు, పువ్వు, లవంగం, ఇలాచి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవద్దు, యాక్చువల్గా బగారా రైస్లో ఆనియన్స్ వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు ఆ ఫ్లేవర్ ఇష్టమని, కానీ నేనైతే ఆనియన్ వేయకుండానే చేస్తున్నాను. తర్వాత ఇందులోనే పుదీనా, ఒక గుప్పడంత పుదీనా కూడా వేసేసుకున్నాను. పుదీనా కొంతమంది ఎసర్లో కూడా వేసుకుంటారు, ఎసర్లో వేసుకుంటే పచ్చి వాసన ఉంటుంది, అందుకోసమనే నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తాను, బాగుంటుంది అట్లనే. సో తర్వాత అయితే ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవంతా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ ఏదైతే ఉందో అది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మంచిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో క్యారెట్ ఇంకా పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. యాక్చువల్గా నా దగ్గర పచ్చి బఠానీ లేకుండే అందుకోసమని క్యారెట్ పీసెస్ అయితే వేసినాను. ఇట్లా కట్ చేసుకొని క్యారెట్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి ఆయిల్లోనే. మంచిగా కుక్ అయిపోతుంది. ఇది ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదు. తర్వాత ఇందులోనే కొత్తిమీర ఆకు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే ఫ్లేవర్స్ అన్నీ రైస్కి మంచిగా పట్టుకుంటాయి. సో ఒక 1 మినిట్ అంతే ఇట్లా ఫ్రై చేసేసుకొని ఇప్పుడైతే సీక్రెట్ ఇదే అన్నమాట మన తెలంగాణ స్టైల్ బగారా రైస్లో. నేను రైస్ ఎసరు వేయకుండా ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని పెట్టుకున్న Basmati rice అయితే వేసేసుకున్నాను. ఎసరు పోసిన తర్వాత రైస్ వేస్తారు కదా, కానీ నేను అట్లా చేయను, రైస్ వేసిన తర్వాత ఎసరు పోస్తా. సో నానబెట్టుకున్న రైస్ అయితే వేసి ఒక 1 మినిట్ హై ఫ్లేమ్లో కొంచెం పొడి పొడిగా ఇట్లనే ఉంటుంది కదా, ఇట్లా కలిపినట్టు చేసేసేయాలి. మరీ ఎక్కువ కలుపుకుంటే అది ముక్కలు ముక్కలు అయిపోతుంది బగారా రైస్ కదా. నార్మల్ రైస్ అయితే కలుపుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఇందులో ఆయిల్లో ఒక 1 మినిట్ రైస్ ఫ్రై అయింది కదా, దాని తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇది బగారా రైస్ ఇంకా నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మంచిగా పుల్లలు పుల్లలుగా బాగుంటుంది. మరీ అంత పుల్లలు పుల్లలుగా కాదు, ఇట్లా పువ్వులు ఇచ్చుకున్నట్టు అంత బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో వాటర్ అయితే దగ్గరకు వచ్చినాయి. ఈ స్టేజ్లో మూత పెట్టేసుకొని కంప్లీట్ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఎగ్జాక్ట్ ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఎంత బాగుంటుంది తెలుసా రైస్ అయితే. చూస్తున్నారు కదా, 10 మినిట్స్ తర్వాత రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మంచిగా పువ్వులాగా వస్తున్నాయి కదా, ఎంత బాగుంది చూడండి. నేను ప్లేట్లో వేసుకుంటున్నాను, చాలా బాగుంది. దీనికి కాంబినేషన్ నేను చికెన్ కర్రీ చేసిన. చికెన్ కర్రీ కూడా ఎట్లా చేసిన అనేది ఫుల్ వీడియో పెట్టిన, అది కూడా చూసేయండి. బగారా రైస్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. చేసి ఎట్లున్నది ఏందనేది కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.